తిలోత్తమ గదిలో నిల్చొని ఉంటే అప్పుడే వల్లభ గాయత్రి పాపని ఎత్తుకొని, మమ్మీ మమ్మీ ఇదిగో గాయత్రి పాపని తీసుకొచ్చేసాను మమ్మీ, ఎత్తుకో మమ్మీ అని చెప్తూ ఉంటాడు. రే వల్లభ, నీకు అసలు తెలివుందా? ఇప్పుడు నేను ఈ పిల్లని ఎత్తుకున్నానంటే మంట వచ్చేస్తుంది కదరా, నిప్పురవ్వలు రాజేస్తాయి కదరా అని తిలోత్తమ అంటుంది. అవును మమ్మీ, నేను మర్చిపోయాను. ఇంకెందుకు మమ్మీ ఆలస్యం, వెళ్ళి సూట్ కేస్ తీసుకురాపో మమ్మీ అని వల్లభ అంటాడు. ఇప్పుడే వెళ్ళి తీసుకువస్తాను అని తిలోత్తమ ఒక పెద్ద సూట్ కేసుని తీసుకువస్తుంది. పాప ఇదిగో నువ్వు ఈ సూట్ కేసులో పడుకో, మనం అలా అలా పిక్నిక్కి వెళ్ళొద్దాము అని వల్లభ గాయత్రి పాపని ఆ సూట్ కేసులో పడుకోబెడతాడు. తర్వాత గాయత్రి పాప కనిపించకుండా పైన మొత్తం కూడా బట్టలు పెట్టేస్తారు. మమ్మీ ఇప్పుడు జిప్ కూడా వేసేసాం, ఇక ఈ సూట్ కేసు తీసుకొని వెళ్దాం పద మమ్మీ అని వల్లభ అంటాడు. అలా తిలోత్తమ వల్లభ గాయత్రి పాపని సూట్ కేసులో పెట్టుకుని హాల్లోకి వస్తారు. అప్పుడే హాసిని, నైని వాళ్ళందరూ కూడా హాల్లో ఉంటారు. అసలు ఈ సూట్ కేసులో ఏముందో నాకు తెలియాలి, చూపిస్తారా లేదా అని అడుగుతూ ఉంటుంది. ఏయ్ ఇందులో బట్టలున్నాయి లేవే, మేము బయటికి వెళ్తున్నాం, తప్పుకోవే అని వల్లభ చెప్తూ ఉంటాడు. లేదు నాకు తీసి చూపించండి, ఇన్నిసార్లు అడగనేలా తీసి చూపించరేంటి, తీసి చూపిస్తారా లేదా అని హాసిని అంటుంది. ఏయ్ మేమేమీ చూపించం, అడ్డు తప్పుకుంటావా లేదా అని తిలోత్తమ అంటుంది. అవునని వల్లభ కూడా అరుస్తూ ఉంటాడు. లేదు నేనైతే తీసి చూడాల్సిందే అని హాసిని సూట్ కేసుని పట్టుని లాగుతూ ఉంటుంది. ఏయ్ వద్దు వద్దు అని తిలోత్తమ వల్లభ మళ్ళీ లాగుతూ ఉంటారు. లేదు నేనైతే తీసి చూడాల్సిందే అని హాసిని ఆ సూట్ కేసుపై పడిపోతుంది. అలా ఆ సూట్ కేస్ మీద మొత్తం కూడా పడిపోయి తీసి చూపించేంత వరకు ఈ సూట్ కేస్ని ఇక్కడి నుంచి కదలనివ్వను అని దానిపై పడిపోయి ఉంటుంది. ఏ హాసిని అలా చేయకే అని అరుస్తూ ఉంటే, ఏ ఎందుకు చేయకూడదు, నేను పడుకుంటాను, కూర్చుంటాను, ఏమైనా చేస్తాను అని హాసిని అంటుంది. అలా చేస్తే చచ్చిపోతుందే అని వల్లభ అనడంతో, ఏంటి చచ్చిపోతుందా అని నైని, హాసిని, విక్రాంత్ అందరూ కూడా చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటారు. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.